ఇవాళ కూడా పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తూనే ఉంది. వాయుగుండం ప్రభావం తెలంగాణపై తగ్గినప్పటికీ అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. కానీ ద్రోణి ప్రభావంతో ఇవాళ భారీ వర్ష వర్షం కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ఇక ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరి నీటి మట్టం పెరుగుతోంది. దీంతో పరిసర గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మరిన్ని వివరాలు.
వాయుగుండం బంగాళాఖాతం నుంచి ఒడిశా, ఛత్తీస్గఢ్ వైపు వెళ్లి మధ్యప్రదేశ్ నుంచి ఉత్తరాది వైపు పయనిస్తోంది. దీంతో తెలంగాణకు వాయుగుండం ముప్పు తప్పింది. అయితే భారత వాతావరణ శాఖ ప్రకారం నైరుతి రుతుపవనాల వల్ల ఏపీ, తెలంగాణలో ఏర్పడిన ద్రోణి ఇవాళ సోమవారం కూడా ఉంటుంది. అలాగే షియర్ జోన్ కూడా తెలంగాణ రాష్ట్రాలపై ఉంది. గుజరాత్, కేరళ దగ్గర మరో ద్రోణి కేంద్రీకృతమై ఉంది. మహారాష్ట్ర దగ్గర ఓ తుఫాను ఉంది. వీటన్నింటి వల్ల తెలుగు రాష్ట్రాల్లో మరో ఐదు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయడంతో పాటు ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. ఇప్పటికే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వరద నీరు పోటెత్తి చెరువులు, కుంటలు మత్తళ్లు పోస్తున్నాయి. జగిత్యాల జిల్లా ధర్మపురి వద్ద గోదావరి వరద ఉధృతి పెరిగింది. జగిత్యాల జిల్లాకు వాతావరణ శాఖ ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. భూపాలపల్లి జిల్లాలోని పలు ప్రాంతాల్లో జనజీవనం స్తంభించింది. మోరంచవాగు, చలివాగు, మానేరు వాగు ఉధృతంగా ప్రవహించడంతో జిల్లాలో పలు గ్రామాలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. భూపాలపల్లి జిల్లాలోని సింగరేణి ఏరియాలో ఉపరితల బొగ్గు గనులలో వరద నీరు వచ్చి చేరడంతో ఓపెన్ కాస్ట్ రెండు మూడు గనుల్లో రోడ్లన్నీ బురదమయమై బొగ్గు ఉత్పత్తికి తీవ్ర ఆటంకం ఏర్పడింది. పన్నెండు వేల టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. ఎగువన కురుస్తున్న వర్షాలకు ప్రాజెక్టుల్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం ముప్పై ఎనిమిది అడుగుల వద్ద కొనసాగుతోంది. సాయంత్రం వరకు ఇది నలభై అడుగులకు చేరే అవకాశం ఉందని యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. ములుగు జిల్లాలో జాతీయ రహదారిపైకి గోదావరి వరద నీరు చేరింది. కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజీకి నాలుగు పాయింట్ సున్నా ఆరు లక్షల క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతోంది. దీంతో ఎనభై ఐదు గేట్లను ఎత్తి వరదను వదులుతున్నారు. భూపాలపల్లి జిల్లాలో కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద జలకళ సంతరించుకుంది. ఇక్కడ గోదావరి, ప్రాణహిత నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కడెం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతోంది. పూర్తి స్థాయి నీటి మట్టం ఏడు వందల అడుగులు కాగా ప్రస్తుతం ఆరు వందల తొంభై పాయింట్ ఎనిమిది ఏడు ఐదు అడుగులుంది. కామారెడ్డి జిల్లా నిజాం సాగర్లోకి మూడు వందల ఎనభై ఐదు క్యూసెక్కుల వరద వచ్చి చేరుతోంది.
జూరాల నుంచి పెద్ద ఎత్తున నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉండడంతో శ్రీశైలానికి ఒక లక్ష నాలుగు వేల నాలుగు వందల పదహారు క్యూసెక్కులు వస్తున్నది. అధికారులు తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై నాలుగు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో నాగార్జున సాగర్కు వరద పోటెత్తింది. సాగర్లో ప్రస్తుతం ఐదు వందల నాలుగు పాయింట్ ఐదు సున్నా అడుగుల వద్ద నీరు నిల్వ ఉంది. ప్రాజెక్టు నుంచి తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు క్యూసెక్కులు దిగువకు వెళ్తుంది. Bureau report, Doordarshan news.